హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేక కాళ్ళ కూర అండి. ఇప్పుడు వండి ఇది ఒకటి టేస్ట్ చేద్దాం. ముందుగా ఉడికించిన కాళ్ళ ముక్కల్ని పక్కకు పెట్టుకుందాం. ఒక పళ్ళెంలో అన్నీ రెడీ చేసి ఉంచుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి దాంట్లో తగినంత నూనె పోసి కాసేపు నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కలుపుకుందాం. ఎర్రగా వేగనిద్దామండి. బాగా వేగిన తర్వాత అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసి ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. అల్లం పేస్టు మంచిగా కలిపి కలిపిన తర్వాత దాంట్లో కాస్త పసుపు వేసి మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమం బాగా వేగిన తర్వాత అందులో మనం పక్కకు పెట్టుకున్న కాళ్ళ ముక్కలు అందులో వేసుకోవాలండి. మేక కాళ్ళ ముక్కలు అండి ఇవి. గిన్నెలో వేసుకొని మొత్తం మంచిగా ముక్కకు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలండి. అలా అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కాసేపు ఉండనివ్వాలి. కాసేపు ఉడికిన తర్వాత మూత తీసి దాంట్లో తగినంత కారం వేసుకోవాలి. ఆ తర్వాత దానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలండి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని చాలా ముక్కకు పట్టేటట్టు మంచిగా కలపాలండి. ఆ విధంగా చాలా మంచిగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టుగా. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు ఉంచుదాం. కా కాసేపు ఉడికిందండి. ఇప్పుడు మూత తీద్దాం. మూత తీసి మనం పక్కకు పెట్టుకున్న కొబ్బరి మసాలా అందులో వేసుకుందామండి. మనము దాన్ని కూడా శుభ్రంగా మంచిగా ముక్కకు పట్టేటట్టు అంతా ఆ మిశ్రమాన్ని అంతా కరెక్ట్గా కలపాలండి. అలా మూత పెట్టుకుందామండి. కాసేపు తర్వాత మూత తీసి దానికి కావలసినంత వాటర్ని జోడిద్దామండి. పోసిన తర్వాత దాన్ని మరొకసారి కలిపి మూత పెట్టి ఉంచుదాం. చాలాసేపు ఉడికింది ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత చాలా బాగా ఉడికింది. ఉడికిన తర్వాత దాని మీద కొత్తిమీర చల్లి కాసేపు కలిపేసి ఇక దింపేయాలి ఫ్రెండ్స్. ఇక కూర చాలా బాగుంది. చూస్తుంటేనే చాలా మధురాతి మధురం అనిపిస్తుంది. ఇక టేస్ట్ చేసుడే లేటు. ఇక కాసేపట్లో మనం టేస్ట్ చేద్దాం.